Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప టీడీపీ మహానాడులో సందడి చేసిన ఎమ్మెల్యేలు, టీడీపీ కార్యకర్తల గర్జన మహానాడులో స్పష్టంగా కనిపిస్తుంది. పార్టీల నేతలు, సహచర ఎమ్మెల్యేలు, ఎంపీలతో మహానాడులో ఉత్సాహంగా పాల్గొన్నారు. మహానాడు చేరుకునే రోడ్లన్నీ కిక్కిరిసిపోవడంతో సహచర ప్రజా నాయకులు, ప్రతినిధులు కలిసి కిలోమీటర్ల మేర నడుస్తూ కాలినడకన కడప మహానాడు ప్రాంగణానికి చేరుకోవడం జరిగినది. పెద్ద పండుగను తలపించేలా కడపలో మహానాడు జరుగుతుంది. కడప జిల్లా వీధులన్నీ పశుమయమయ్యాయి. ఎక్కడ చూసినా టీడీపీ శ్రేణులలో దర్శనమిస్తున్నారు. అశేష టీడీపీ కార్యకర్తల గర్జన మహానాడులో స్పష్టంగా కనిపిస్తున్నది. కడప జిల్లాలో మహానాడు సందర్భంగా కార్యకర్తలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలుపుతూ, ఉత్తుంగ తరంగాలా ఎగిసిపడే ఉత్సాహం తెలుగుదేశం కార్యకర్తల సొంతం. ఉరకలేసే యువత తెలుగుదేశం ఆస్తి. తరతరాల తెలుగు ఖ్యాతి జగద్విదితం చేయడం తెలుగుదేశ పవిత్ర కర్తవ్యం. ప్రపంచ దేశాలలో తెలుగువారు ఎక్కడ ఉన్నా ఆ దేశానికే తలమానికంగా మారాలనేదే మన సంకల్పం. అందుకే మనం నిరంతరం శ్రమిస్తున్నాం. తెలుగుదేశం పరీక్షలన్నీ ఎదుర్కొన్న ప్రతిసారి విజేతగానే నిలిచింది. గడిచిన ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ విశ్వరూప సందర్శనం చరిత్రలో నిలిచిపోతుంది. ఈ క్రమంలో ప్రభుత్వం ఏర్పాటయ్యాక జరుపుకుంటున్న మహానాడు తొలి గడపలో నిర్వహించిన తలపెట్టాం. మహానాడు సందర్భంగా ప్రజాసేవకు పునరంకితులమవుతూ యువగళముకు ప్రాతినిధ్యం ఇవ్వాలని, అన్నదాతలకు అండగా నిలవాలని, స్త్రీశక్తికి పెద్దపీట వెయ్యాలని, పేదల సేవలో నిరంతరం శ్రమించాలని, తెలుగు జాతి విశ్వఖ్యాతి లక్ష్యాన్ని సాధించే దిశగా కార్యాచరణ ఉండాలని మాట్లాడుతూ, కడప జిల్లాలో టీడీపీ మహానాడు దేశంలో అనేక పార్టీలు ఉన్నాయి. చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న అదే జోరు. కడపలో మహానాడు ఏపీ దిశ దశ నిర్దేశిస్తుంది. కడప జిల్లాలో 10 స్థానాలకు 7 గెలిచి సత్తా చాటాం. వచ్చే ఎన్నికలలో కొంచెం కష్టపడితే స్వీప్ చేస్తాం. టీడీపీకి ఘన విజయం సాధించిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతూ, 2024 ఎన్నికలలో 57% ఓట్లు సాధించాం. కార్యకర్తల పోరాటాలతో టీడీపీ అధికారంలోకి వచ్చింది. దేశంలో ఏ పార్టీ ఎదుర్కోలేని సంక్షోభాలు ఎదుర్కొన్నాం. టీడీపీ పని అయిపోయిందని చెప్పిన పార్టీలు అడ్రస్ లేకుండా పోయాయి. చంద్రబాబు నా పాదయాత్ర నుంచి లోకేష్ యువగళం వరకు అదే ఉత్సాహం. గత ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలను వేధించారు. ఎంతో మంది టీడీపీ కార్యకర్తల ప్రాణ త్యాగాలు చేశారు. కార్యకర్తల త్యాగాలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా అంటూ త్యాగాలు చేసిన కార్యకర్తలకు కుటుంబాలను ఆదుకుంటాం. తెలుగు జాతి అభివృద్ధి కోసం టీడీపీ పనిచేస్తుంది. తెలుగు వారి అభివృద్ధికి TDP brand ambassador. Patel Patwari వ్యవస్థ రద్దు, బీసీలకు రాజ్యాధికారం, 2 రూపాయలకి బియ్యం, సబ్సిడీ కరెంట్ టీడీపీ తెచ్చినవే. అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు అభివృద్ధి టీడీపీ కృషి. టీడీపీ కార్యకర్తలే నా ఆయుధాలు. చంద్రబాబు కార్యకర్తలతో కలిసి ఆకాశమే హద్దుగా అభివృద్ధి. రాష్ట్రం ఫస్ట్ అనేది టీడీపీ సంకల్పం. చంద్రబాబు రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చింది టీడీపీనే. ఏ పార్టీ చూసినా టీడీపీ వర్సిటీలో చదివిన వాళ్లే ఉన్నారు. రాజకీయాలలో బీసీలకు ప్రాధాన్యత ఇచ్చింది టీడీపీనే. మహానాడు 2025 చరిత్రలో నిలిచిపోతుంది. చంద్రబాబు నాయుడు మాట్లాడడం జరిగినది.
ఏమీ ఆశించకుండా దశాబ్దాలుగా ప్రతి గ్రామంలో జెండా మోస్తున్న కార్యకర్తల వలనే మనం ఇక్కడున్నాం. నేనే కాదు, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీ, ప్రతి మంత్రి గుర్తించుకోవాలి. 43 ఏళ్ల ప్రస్థానంలో దేశంలో ఏ పార్టీ ఎదుర్కోనటువంటి సంక్షోభాలు పార్టీ ఎదుర్కొన్నాం. అయితే పార్టీ పని అయిపోయిందని మాట్లాడిన వాళ్ళు వాళ్ళ పని అయిపోయింది తప్ప పార్టీ మాత్రం ఎప్పుడు ఎక్కడ తిరిగి చూడలేదు. తెలుగుదేశం జెండా రెపరెపలాడుతూనే ఉంటుంది. నాటి ఎన్టీఆర్ చైతన్య రథం, నేను చేసిన వస్తున్న మీకోసం పాదయాత్ర, ఎన్నికల ముందు లోకేష్ చేసిన యువగళం వరకు కార్యకర్తల్లో అదే పోరాట స్ఫూర్తి. పాలనంటే హత్య రాజకీయాలు, కక్ష సాధింపులు, వేధింపులు, తప్పుడు కేసులని మార్చేశారు గత ప్రభుత్వం. విధ్వంస పాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. దీన్ని ప్రశ్నించిన తెలుగుదేశం కార్యకర్తల్ని, నాయకుల్ని ప్రాణాలు తీశారు, వేటాడారు, వెంటాడారు, అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేశారు. కానీ ఒక్క వ్యక్తి కూడా ఎత్తిన జెండా దించకుండా పోరాటం చేసిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పు లాంటిది.